రామ్ చలపతి సీతను వెతుక్కుంటూ సీతను కిడ్నాప్ చేసి కట్టిపడేసిన బిల్డింగ్ దగ్గరకు వస్తారు. సీత కోసం రామ్ బిల్డింగ్ అంతా కూడా సీత సీత అని చెప్పి అరుచుకుంటూ వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక పెద్ద ప్లాస్టిక్ డబ్బాలో సీత చీర కనిపిస్తూ ఉంటుంది. రామ్ పరిగెత్తుకుంటూ సీత అని చెప్పి ఆ డబ్బా దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఆ డబ్బా కొంచెం అయితే గనక అంత పెద్ద బిల్డింగ్ మీద నుంచి కింద పడేలా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ డబ్బా బిల్డింగ్ మీద నుంచి కిందకు పడిపోకుండా రామ్ పక్కకు లాగేస్తాడు. మరోవైపు గుళ్ళో విద్యాదేవి చన్నీటి స్నానం చేసి అమ్మవారికి చేతిలో హారతి కర్పూరం వెలిగించి అమ్మవారికి హారతిస్తూ ఉంటుంది. మరోవైపు పంతులు గారు గంట కొడుతూ ఉంటారు. ఇక రామ్ సీతను ఆ డబ్బాలో నుంచి బయటకు తీస్తాడు. చలపతి కూడా పక్కనే ఉంటాడు. రామ్ సీత మూతికి ఉన్న ప్లాస్టర్ను తీసి సీత సీత లే సీత అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఇక చలపతి సీతను చూసి రామ్ ఇక సీత మనకు లేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఇక దాంతో రామ్ సీతను పట్టుకొని సీత అని చెప్పి గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.